ఆ రోజు క్రిస్మస్ రోజు చాలామంది చర్చికి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎక్కువ మంది ఎప్పుడు రానటువంటి వారు కూడా ఆ రోజు చర్చికి వస్తారు. మారు మనసు లేని వారు చర్చికి వస్తారు, నామకార్థ క్రైస్తవులు చర్చికి వస్తారు, పండగ క్రైస్తవులు కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి వాళ్ళు కూడా వస్తారు. రక్షణ లేని యవనస్తులు, ఇష్టానుసారంగా తిరుగుతున్నటువంటి యవనస్తులు, భయభక్తులు లేనటువంటి వారు కూడా ఆ రోజు చర్చికి వస్తారు. పోదాం పదరా, ఒక గంట సేపు వెళ్ళి కూర్చొని వద్దాం పద అని చెప్పి ఎప్పుడు చర్చికి రానటువంటి వారు కూడా ఆ రోజు చర్చికి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ. ఇంకా చెప్పాలంటే ప్రభు నామమును ఎరగనటువంటి వారు కూడా, అన్యులు కూడా, ఆయన నామం అంటే ఏంటో తెలియనటువంటి వారు కూడా పండుగ కదా అని చెప్పి వెళ్ళి చర్చిలో కూర్చుందాం, వెళ్ళి వాక్యంను విందాము అని ఉద్దేశాలతో చాలామంది ఆ రోజు చర్చిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మంచివారు, చెడ్డవారు, విశ్వాసులు, అవిశ్వాసులు, అన్యులు అన్యులు నామకార్థ క్రైస్తవులు, ఇలా రకరకాల వ్యక్తులు ఆ రోజు చర్చికి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఆ రోజు దైవజనులు ఆ యొక్క సమయాన్ని ఉపయోగించుకోవాలి, ఆ యొక్క సమయాన్ని వాడుకొని దేవుణ్ణి మహిమపరచాలి. బాధాకరమైనటువంటి విషయం ఏంటనంటే దైవజనులు ఆ రోజు వాక్యం మీద ఏకాగ్రత పెట్టడం లేదు. భారం లేని దైవజనులను పక్కన పెట్టేసేయండి, భారం లేని పాస్టర్స్ని, వారికి ఎలాగూ భారం ఉండదు, వారు తమ కడుపునకే దాసులు. వారిని పక్కన పెట్టేస్తే ఎంతో కొంత భారం కలిగినటువంటి దైవజనులు, యథార్థత కలిగినటువంటి వారు, మంచివారు కూడా ఆ రోజు వాక్యం మీద ఏకాగ్రత పెట్టడం లేదు. అలాంటివి నేను చూసా. కారణం ఏంటి అని అంటే ఎక్కువగా ఆ రోజు వాక్యము కంటే ఆ సంబరాలకు ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తూ ఉంటారు. భోజనాలని, క్రిస్మస్ డ్యాన్సులని, ప్రత్యేకమైనటువంటి పాటలని, స్కిట్స్ అని చెప్పి రకరకాల వాటికి రకరకాల వాటిని చేయడానికి ఆసక్తి చూపిస్తూ దేవుని వాక్యానికి ప్రాముఖ్యతను తగ్గిస్తూ ఉంటారు. మరికొన్ని చోట్లయితే రాజకీయ నాయకులను పిలుచుకొని హంగామా చేసేస్తూ సన్మాన కార్యక్రమాలని చెప్తూ ఆ రోజు సమయానంతా వృధా చేయడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. పొగడ్తలకి, ఘనతలకు, డంబాలకి వెళ్ళిపోయి వాక్య సమయాన్ని కుదించడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. పాస్టర్ల ఏకాగ్రత ఆ రోజు వాక్యము కంటే వేరే వాటి మీద ఏకాగ్రత ఉండడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ రోజు దైవజనుడు ఎక్కువగా సిద్ధపడి, రే ఈరోజు చర్చికి అనేకులు వస్తారు, మారు మనసు లేని వారు వస్తారు, యవనస్తులు వస్తారు, ఈరోజు మనం వారికి రక్షణ సువార్తను వినిపించాలి, వారిని ప్రభు మార్గంలోనికి నడిపించాలని భారముతో సిద్ధపడి ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని ధ్యానించి ఆ రోజు వాక్య సందేశాన్ని ప్రజలకు వినిపించాలి. కానీ వాక్య సందేశాన్ని వినిపించడము కంటే ఎక్కువగా ఆర్భాటాలకి, హంగామలకే వాటి మీదనే ఏకాగ్రత పెట్టి పాస్టర్స్ ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాక్యానికి ఆ రోజు చెప్పడానికి మంచి అవకాశం అది. ఆ సమయాన్ని మనము వినియోగించుకోవాలి. ఒకసారి మనము అపోస్తుల కార్యములలో ఒకసారి పౌలు భక్తుడిని మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదమూడవ వచనం. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదమూడవ వచనం.
విశ్రాంతి దినమున గవిని గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగు జరుగుననుకొని
విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చోండి అక్కడికి వచ్చి కూర్చోండి
అక్కడికి వచ్చి కూర్చుండిరి. కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచు.
కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడు చుంటిమి. పౌలు భక్తుడిని మనం గమనించినట్లయితే పౌలు భక్తుడు ఫిలిప్పి అనేటువంటి ఒక పట్టణానికి వస్తాడు. ఆ పట్టణానికి వచ్చినప్పుడు వాక్యం చెప్పడానికి అవకాశం కొరకు పౌలు భక్తుడు ఎదురు చూస్తూ ఉంటాడు. వాక్యం చెప్పడానికి జనులు ఎక్కడ కూడుకుంటారు, ఎప్పుడు కూడుకుంటారని చెప్పి ఎదురు చూసి వాళ్ళు ఒక ప్రాంతంలో కూడుకుంటున్నారని తెలిసి, ఒక నది ఒక నది తీరమున కూడుకుంటున్నారని తెలిసి అక్కడికి వెళ్ళి వాక్యము చెప్తాడు. పౌలు భక్తుడు అలా ఆరాటపడేటువంటి వాడు. ఎక్కడ జనులు కూడుకుంటారు, ఎక్కడ జనులు ఉంటారు, వారికి వాక్యం చెప్దామని చెప్పి వెళ్ళేటువంటి వాడు. ఎందుకంటే అప్పటికి యూదులు ఇంకా పాత నిబంధన కిందనే ఉండేటువంటి వాళ్ళు, ధర్మశాస్త్రం కిందనే ఉండేటువంటి వారు. ఇప్పటికి కూడా వాళ్ళు ధర్మశాస్త్రం కిందనే ఉన్నారనుకోండి. ఆ టైంలో యూదులని రక్షించాలని, అన్యులని రక్షించాలని చెప్పి పౌలు ఆరాటం. ఆ సమయంలో యూదులు ఇంకా ధర్మశాస్త్రం కిందనే ఉన్నారు కనుక వారిని ప్రభువు వైపు నడిపించాలి, కొత్త నిబంధన వైపు వారిని నడిపించాలని చెప్పి ఎక్కడ అవకాశాలు వస్తే అక్కడ, ఎక్కడ సమయం దొరికితే అక్కడ అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ పౌలు భక్తుడు వెళ్ళేటువంటి వాడు తన పరిచర్యలో. అంటే ప్రభువు వైపు, యేసుక్రీస్తు వైపు జనులను త్రిప్పుటకు అవకాశం వచ్చిన ప్రతి దానిని పౌలు భక్తుడు ఉపయోగించుకునేటువంటి వాడు. మరి మనకి ఎంత మంచి అవకాశం అండి ఆ రోజు. మనం ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరంలే. ఆ రోజు మందిరాలకే జనులు వస్తున్నారు. రక్షణ లేనటువంటి వారు, ప్రభునామం ఎరగనటువంటి వారు, భయభక్తులు లేనటువంటి వారు, ఆయన రక్షణ ఆయన రక్షణ కార్యం గురించి ఎరగనటువంటి వారు ఎంతోమంది ఆ రోజు చర్చికి వస్తూ ఉన్నారు. ఆ రోజు మనం ఇంకెంత బాగా దాన్ని సమయాన్ని మనము ఉపయోగించుకోవాలి. పౌలు భక్తుడు అంతగా ఆరాటపడేటువంటి వాడు. ఆ ఆరాటము దైవజనులైనటువంటి మనలో ఉందా అనేటువంటిది ఒకసారి మనల్ని మనము ఆలోచించుకోవాలి. ఆ రోజు ఆ అవకాశాన్ని వినియోగించుకొని ప్రార్థనాపూర్వకంగా ముందు రోజుల్లోనే ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి వాక్యానికి అవకాశం కల్పించేసుకొని, సమయాన్ని పె సమయాన్ని కల్పించేసుకొని, ఇదిగో ఈ సమయంలో వాక్యం వినిపించాలని చెప్పి ముందుగానే ఒక టైం పెట్టేసుకొని ఆ టైంకంతా సంఘస్థుల్ని అందరినీ సిద్ధపరిచి ఆ టైంకంతా అందరూ వచ్చి వాక్యం కూర్చొని వినేలాగా ఏర్పాట్లు చేసుకోవాలి. ఎంతసేపు పిండి వంటల మీద, భోజనాల మీద, చర్చి డెకరేషన్ల మీద, లైటింగ్స్ మీద, ఆ సంబరాల మీద ఏకాగ్రత పెట్టి విలువైనటువంటి సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. దైవజనులు ఖచ్చితంగా ఆలోచించాలి. ఆ రోజు ఉపయోగించుకొని దేవుణ్ణి, ఆ రోజు సమయాన్ని ఉపయోగించుకొని దేవుణ్ణి మహిమపరచాలి. అనేకుల్ని రక్షణ వైపు తిప్పడానికి అది ఒక మంచి అవకాశంగా వాడుకోవాలి. ఈ విషయాన్ని దైవజనులు గమనించాలి. ఇంకా సంఘ పెద్దలైతే కొన్ని చోట్ల సంఘ పెద్దల అధికారం ఉంటుంది కాబట్టి వీరు చేసే హంగామా అంతా ఇంత ఉండదు. వీరికి కావాల్సింది ఘనతలు, వీరికి కావాల్సింది పొగడ్తలు. దయచేసి సంఘ పెద్దలు దయచేసి ఆలోచించండి. సమాజం చెడిపోతూ ఉంది. ఆ రోజు అనేక మంది చెడిపోయినటువంటి యువకులు, చెడి తిరుగుతున్నటువంటి అనేక మంది ఆ రోజు మందిరాలకు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వారికి రక్షణ వాక్కును వినిపించని యేసుక్రీస్తు గురించి వారికి తెలియజేయడానికి అది మంచి అవకాశం. పాస్టర్ గారికి అవకాశం ఇవ్వండి, సమయం సమయం ఇవ్వండి.
చాలా చోట్ల పాస్టర్ గారి మీద సంఘ పెద్దలు తిరుగుబాటు చేస్తూ ఉంటారు. నువ్వు వాక్యం చెప్పడం స్టాప్ చేయి, మేము మిగతా కార్యక్రమాలు ఉన్నాయి ఇవి చూసుకోవాలి అంటుంటారు. మా పిల్లలు పాటలు పాడాలి, మా పిల్లలు డ్యాన్స్లు వేయాలి, నువ్వు ఎంతసేపు వాక్యం చెప్తావు అని గొడవలు పడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. సంఘ పెద్దలైనటువంటి వారు పాస్టర్ గారికి సహకరించాల్సింది పోయి పాస్టర్ గారి యొక్క ఆత్మనే వాళ్ళు, వాళ్ళ పాస్టర్ గారి యొక్క భారాన్ని వాళ్ళు తగ్గిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల సంఘ పెద్దల అధికారం కాబట్టి ఏం చేయాలనేటువంటి పరిస్థితి ఉంటుంది అటువంటి ప్రదేశాలలో. దయచేసి దయచేసి సంఘ పెద్దలు కూడా ఆలోచించాలి. మన మన ప్రాంతము, మన సమాజం చెడిపోతుంది కదా. నేడు సమాజంలో పాపం అనేటువంటిది పెరిగిపోతూ ఉంది. పాపాన్ని తొలగించగలిగేది ఒక యేసు రక్తం మాత్రమే, మనిషిని మార్చగలిగేది ఒక దేవుని వాక్యం మాత్రమే. అలాంటి శక్తి కలిగినటువంటి వాక్యాన్ని మన ప్రాంతంలో మనం వినిపించాలి కదా. ఆ రోజు మందిరానికి అనేకులు వస్తారు కదా, మనం వారికి వాక్యాన్ని వినిపించి ప్రభు వైపు నడిపించాలనేటువంటిది సంఘ పెద్దల్లోనే లేదు. వారికే రక్షణ లేదు చాలామందికి చెప్పాలి అని అంటే ఇది బాధాకరమైనటువంటి విషయం. రక్షణ లేనటువంటి వారు సంఘ పెద్దలుగా చలామణి అవ్వడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. దైవజనులైనటువంటి వారు ప్రార్థన చేయాలి, అనుకూలమైనటువంటి సమయము రావాలి అని చెప్పి. అపోస్తులుడైనటువంటి పౌలు కొలసీలతో ఒక మాట అంటాడు. మనం ఆ వచనాన్ని చదువుదాము. కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము నాలుగో వచనం. వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు దయచేయవలెనని మా కొరకు ప్రార్థించుడి. పౌలు భక్తుడు అడుగుతున్నాడు ఏంటంటే, వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయము దేవుడు మాకు దయచేయవలని ప్రార్థించండి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అంటే పౌలు భక్తుడు అన్యుల మధ్యలో ప్రభునామం ఎరగనటువంటి వారికి తన సువార్త చెప్పేటువంటి వాడు కనుక వారు ఆయనకు అవకాశం ఇవ్వడం అనేటువంటిది కాస్త కష్టతరమైనటువంటి విషయం. ఆయన వాక్యాన్ని వినేటువంటి, ఆయన చెప్పేటువంటివి వినడానికి ఆటంకపరిచేటువంటి వారు. కాబట్టి అనుకూలమైన సమయం కావాలని చెప్పి మీరు ప్రార్థన చేయండి అని అడుగుతున్నాడు. ఈరోజు బాధాకరమైన విషయం ఏంటనంటే సంఘంలోనే ఈ అవసరత ఉంది, సంఘంలోనే ఈ ప్రార్థన కోరాల్సి వస్తుంది. సంఘంలోనే వాక్యం చెప్పడానికి మాకు అవకాశము ఇవ్వండి, సంఘంలోనే వాక్యం చెప్పడానికి సమయాన్ని ఇవ్వండి అని చెప్పి ప్రార్థించాల్సినటువంటి పరిస్థితి నేటి కాలంలో నెలకొల నెలకొనడము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ రోజు పౌలు భక్తుడు వాక్యం చెప్పడానికి అనుకూలమైన సమయం కావాలని ప్రార్థన చేశాడు. నేడు కూడా సంఘంలో సంఘంలో వాక్యం చెప్పడానికి అనుకూలమైన సమయము కావాలని ప్రార్థించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఉంది. దీనంతటికి కారణం సంఘ పెద్దలే. వాళ్ళంతా చేసే ఆర్భాటాల కొరకు, వాళ్ళ పొగడ్తల కొరకు, వాళ్ళ ఘనతల కొరకు, రకరకాల సన్మాన కార్యక్రమాలని, సంబరాలని, వీటన్నిటికీ ప్రాముఖ్యతనిస్తూ, వాక్యానికి ప్రాముఖ్యతను తగ్గిస్తూ, దైవజనుని దూషిస్తూ, దైవజనుని విమర్శిస్తూ, వాక్యం అవసరం లేదు, అంత సమయం అవసరం లేదు అని చెప్తూ వాక్యం యొక్క విలువని తగ్గించేస్తూ ఉన్నారు.
దయచేసి సంఘ పెద్దలు అలా ఉండడానికి వీల్లేదు, తీర్పుని ఎదుర్కొంటారు. ఆ రోజు మంచి అవకాశం. క్రిస్మస్ పేరుతో సందడీలు చేయడం కాదు, క్రిస్మస్ పేరుతో దేవుని వాక్యాన్ని వినిపించాలి. సందడి చేసుకోవడం, ఆనందం ఉండడం తప్పని చెప్పట్లా, కానీ అసలైనటువంటి వాక్యానికే ప్రాముఖ్యతని తగ్గించేసి ఎంత సంబరాలు చేసుకుంటే ఏం ప్రయోజనం? ఆ సంబరాలు మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్తాయా? ఆ సంబరాలు వచ్చినటువంటి వారిని రక్షిస్తాయా? ఆ సంబరాలు అనేక మంది యువకులని మంచి మార్గంలో నడిపిస్తాయా? ఒక వాక్యం మాత్రమే యవనస్తుల హృదయాలను శుద్ధీకరించగలదు. ఒక వాక్యం మాత్రమే అనేకుల హృదయాలను తెరిచి వారిని ప్రభు మార్గంలో, నీతి మార్గంలో, యథార్థ మార్గంలో నడిపించగలదు. అలాంటి వాక్యానికి విలువ తగ్గిస్తూ సంఘ పెద్దలు ప్రవర్తించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కనుక సంఘ పెద్దలు ఒకసారి ఆలోచించాలి. అలానే విశ్వాసులు కూడా వాక్యం చెప్తున్నటువంటి సమయంలో హంగామా చేయడము, అల్లరి చేస్తూ ఉండడము, కొందరు మాట్లాడుతూ ఉంటారు, పాస్టర్ గారు వాక్యం చెప్పేది చెప్తుంటారు, మేము మాట్లాడేది మేము మాట్లాడుతుంటాంలే అంటారు. ఎవరు ఎలాంటి బట్టలు వేసుకున్నారు, ఎవరు ఎలాంటి వస్త్రాలు ధరించారని అటు ఇటు చూసుకుంటా, ఎందుకంటే అవన్నీ ఒకవేళ చర్చ అయిపోయిన తర్వాత ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి, అంతేగాని వాక్యం చెప్పే సమయంలోనే ఎవరు ఏ బట్టలు వేసుకొని వచ్చారు, ఎవరు ఎలా అలంకరించుకొని వచ్చారు అని చెప్పి అవి చూసుకుంటా వాటి గురించి మాట్లాడుకుంటా ఏకాగ్రత పెట్టి వాక్యం వినరు. మరికొందరైతే పిండి వంటలతో ఇంటి దగ్గరనే ఉండిపోతూ ఉంటారు. చాలామంది ఆ రోజు బంధువుల్ని పండగ అని చెప్పి బంధువుల్ని స్నేహితులను కూడా పిలిపించుకుంటారు. మంచి విషయమే బంధువుల్ని స్నేహితుల్ని పిలిపించుకోవడం. మరి వారికి వాక్యాన్ని వినిపించాలి కదా. వారికి వాక్యాన్ని వినిపించకుండా వీళ్ళే రెడీ అవుతూ మేకప్లు అని చెప్పి అలంకరణ పేరుతో, ఇండ్ల దగ్గరనే పిండి వంటల పేరుతో ఇండ్ల దగ్గరనే చాలా సమయాన్ని వృధా చేసి చివరికి చర్చికి వచ్చి అప్పుడు ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎందుకు డెకరేషన్ బాగా వేసి ఉంటారు కదా యవనస్తులు, ఆ డెకరేషన్ దగ్గర నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటారు. ఎంత బాధాకరమైనటువంటి విషయం అండి ఇది. ఆ రోజు మీరు పండగకి మీ బంధువులని మీ స్నేహితుల్ని పిలిపించుకున్నారు, మీరు వారికి ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినిపించాలి. వారికి దేవుని వాక్యాన్ని వినిపించకుండా వాళ్ళు మీ వాళ్ళని ఊరికే పంపడం వ్యర్థం కదా. వారు ప్రభునామంని ఎరగలేదు, వారు ప్రభునామం అంటే ఏంటో వారికి తెలియదు. అలాంటి వారిని చర్చిలో కూర్చోబెట్టి దేవుని వాక్యాన్ని వారికి వినిపించాలి కదా. చాలామంది క్రైస్తవులే ఆ రోజు తమ బంధువులతో కలిసి చాలా ఆలస్యంగా చర్చిలోకి వస్తూ ఉంటారు, వాక్యం అయిపోయే మూమెంట్లో వస్తూ ఉంటారు. వాక్యం చెప్ప వాక్యం వినిపించడానికి మనము ఆసక్తి చూపించాలి. త్వర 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 త్వరగా ఏవైనా పనులుంటే ముగించేసుకొని మందిరానికి వచ్చి కూర్చొని ప్రభువుని స్తుతించి వారికి వాక్యాన్ని వినిపించాలి. ఒకసారి చూడండి, మనకు బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, తను ఎంత ఆసక్తి కలిగినటువంటి వాడో మనకు కనబడుతుంది. కొర్నేలి భక్తుని ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
పదో అధ్యాయము ఇరవై నాలుగు. మరునాడు వారు కైసరియాలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులని ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఏంటంట, కొర్నేలి బంధువులని తన ముఖ్య స్నేహితులను పిలిపించి ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు? పేతురు కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఎందుకని ప్రభుదూత ఎందుకని అప్పుడే ప్రభుదూత చెప్పాడు, నువ్వు పేతురుని పిలిపించుకో అని చెప్పి, పేతురు నీకు కొన్ని మాటలు తెలియజేస్తాడు అని చెప్పి. ఆ మాటలు వినడానికంట కొర్నేలి ఏం చేశాడు? తన బంధువులని తన స్నేహితులను పిలిపించుకొని పేతురు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంత ఆసక్తి మనలో ఉందండి. కొర్నేలి ఎంత ఆసక్తి కలిగి దేవుని వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి మనం కూడా మన బంధువులని మన స్నేహితులను పిలిపించుకొని వాక్య పిలుచుకొని వారిని చర్చికి తీసుకెళ్ళి వాక్యాన్ని వినిపించాలి కదా. ఆసక్తి మనలో కరువైపోయింది. ఎంతసేపు డ్రెస్సుల మీద, పిండి వంటల మీద, అలంకరణ మీద, వీటి మీద పెట్టినటువంటి ఏకాగ్రత వాక్యం మీద లేదు. ఒక వ్యక్తి రక్షణ పొందకపోతే పరలోకాన్ని పొందుకోలేడు కదా. ఒక వ్యక్తి ఈ లోకంలో ఎన్ని సంబరాలు చేసుకున్నా, ఎన్ని బహుమానాలు పొందుకున్నా ఏం లాభం ఆ వ్యక్తికి రక్షణ లేకపోతే? కనుక కనుక దయచేసి దయచేసి విశ్వాసులు ఆలోచించండి. మీ ఇంట్లోకి ఆ రోజు మీ బంధువులను పిలుచుకుంటే పిలుచుకోండి, కానీ త్వరగా సిద్ధపడి వాక్ వాక్యాన్ని వినండి. వెళ్ళి మందిరాలకు వెళ్ళి ప్రభుని స్తుతించిన ఆ రోజు ప్రభుని ఘనపరచండి. ఆ తర్వాత మిగతావి ఏవైనా కానీ చూసుకోవచ్చు. పండగ పేరుతో సందడి చేసేస్తూ దేవుణ్ణి మహిమపరచకుండా ఉంటే ఎలాంటి ప్రయోజనము ఉండదు. కనుక ఈ విషయాన్ని దయచేసి దైవజనులు, అదేవిధంగా సంఘ పెద్దలు, అదేవిధంగా విశ్వాసులు ఆలోచించి ఆ రోజు ఆ విలువైనటువంటి సమయాన్ని, ఆ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ని, ఆ విలువైన సమయాన్ని సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకొని వచ్చిన దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొని దేవుణ్ణి మహిమపరుస్తే అది సంతోషకరమైనటువంటి విషయం. అట్టి కృపలోనికి దేవుడు మనందరినీ నడిపించునుగాక. ఆమేన్.